హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manju Astro World. ఈరోజు మనం మకర రాశి వాళ్ళకి 2025 ఏం జరుగుతుందో చూస్తాం. మకర రాశి ఎర్త్ సైన్ అనమాట. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, 2025 అంటే అంతా ప్లస్ చేస్తే 9 వస్తుంది. 9 కుజుడి సంఖ్య. 9వ నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. అండ్ 7 నెంబర్స్కి 9 నెంబర్స్కి చాలా బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం. అలాగే మకర రాశి వచ్చి ఎర్త్ ఎనర్జీ. మకర రాశిలో ఏమేమి నక్షత్రాలు ఉంటాయంటే ఉత్తరాషాఢ, శ్రవణ నక్షత్రం, ధనిష్ట. ఉత్తరాషాఢ రవి నక్షత్రం, శ్రవణ నక్షత్రం మూన్ స్టార్ అనమాట, చంద్ర నక్షత్రం. అండ్ ధనిష్ట వచ్చి కుజ నక్షత్రం. వీళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, కోపం ఉంటుంది, సెన్సిటివ్గా ఉంటారు అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. వీళ్ళు ట్రెడిషనల్ బాగా లైక్ చేస్తారు. అంటే మన పురాతన బుక్స్, పురాతనమైన నాలెడ్జ్ని బాగా లైక్ చేస్తారు. ఈ ఆస్ట్రాలజీ ఇవంతా కూడా, అకల్ట్ సైన్స్ అంతా బాగా నచ్చుద్ది వీళ్ళకి. అండ్ అంటే తాళపత్రాల్లో మన పూర్వీకులు ఏం రాసారు అన్న క్యూరియాసిటీ వీళ్ళలో ఎక్కువ ఉంటుంది అనమాట. అవన్నీ నేర్చేసుకోవాలి అన్న తపన ఉంటుంది వీళ్ళలో. ఓకే, ఇప్పుడు మన మకర రాశి వాళ్ళకి 2025లో ఏం జరుగుతుందో చూస్తాం. Please angels, give me accurate reading for Capricorns. వీళ్ళు ఎలాగంటే బాగా హార్డ్ వర్క్ చేస్తారు, ట్రావెల్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మొసలికి దుస్వభావం ఉంటుంది కదా, అది వాటర్లో ఉంటే చాలా యాక్టివ్గా ఉంటుంది, అదే ఎర్త్ మీదకి వచ్చిందంటే కొంచెం స్లో అవుతుంది. అలాగే వీళ్ళకి అప్పుడప్పుడు లేజినెస్ భయంకరంగా వచ్చేస్తుంటుంది. కొన్ని కొన్నిసార్లు బాగా యాక్టివ్గా ఉంటారు, కొన్ని కొన్నిసార్లు బాగా డల్గా ఉంటారు. అట్లాగా రెండు స్వభావాలు ఉంటాయి వీళ్ళ దగ్గర. క్యాప్రికాన్స్కి 2025 January, February, March, April, May, June, July, August, September, October, November, December. Okay, అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఇప్పుడు జనవరిలో ఏం జరుగుతుంది? The fool card వచ్చింది. అంటే మీరు కొంచెం అంటే ఏదో ఒక విషయంలో రిస్క్ తీసుకోవాలనుకుంటా ఉంటారు. జనవరిలో మీ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది. సన్ అన్నారు కాబట్టి న్యూ బిగినింగ్ అవుతుంది. ప్రాస్పెరిటీ ఎల్లో ఉంది కాబట్టి ప్రాస్పెరిటీ ఉంటుంది మీ లైఫ్లో. అండ్ ఏదో ఒక అడ్వెంచర్ చేయాలనుకుంటా ఉన్నారు. ఫ్రీడమ్ని లైక్ చేస్తారు మీరు. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండొచ్చు, కేర్లెస్గా ఉంటారు. మీరు కొంచెం సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉంటారు. అంటే మీకు ఇష్టమైన పనులు చేస్తూ ఉంటారు.
మనీ అండ్ కెరియర్ విషయంలోకి వస్తే న్యూ బిగినింగ్ చేస్తారు, బట్ రిస్క్ టేకింగ్ ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీకు వెల్ విషర్స్ ఉంటారు కదా, మెచ్యూర్డ్ మైండ్ ఉండేవాళ్ళు. Listen to your friends and family. Me family friends ఏం చెప్తున్నారో కొంచెం విని ఆ పనులు చేస్తూ ఉండండి. అప్పుడు మీకు తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. హెల్త్ బాగుందని కేర్లెస్గా ఉండకండి. బాగుంటుంది హెల్త్, కానీ మీరు కేర్లెస్గా ఉండొద్దు. అండ్ ఫిబ్రవరిలో ఎంప్రెస్ ఎనర్జీలో వచ్చేస్తున్నారు. మీ బ్యూటీ బాగా పెరుగుతుంది, అబండెన్స్గా మీరు ఒక డివైన్ ఫెమినైన్ లాగా ఉంటారు, చాలా కైండ్గా ఉంటారు, అందరి మీద ప్రేమతో ఉంటారు. ఫెర్టిలిటీ అంటే కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారనమాట ఈ మంత్లో. మీలో క్రియేటివిటీ ఎక్కువ అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో చాలా హ్యాపీగా ఉంటారు, స్ట్రాంగ్ అండ్ స్టేబుల్ రిలేషన్షిప్లో ఉంటారు. ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అవుతుంది కొందరిలో. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది, సక్సెస్ అండ్ హ్యాపీనెస్ వస్తుంది. మీకు ఒక ఫీమేల్ సపోర్ట్ దొరుకుతుంది. ఒక ఫీమేల్ లేడీ వచ్చి మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది. అది ఆఫీస్ విషయంలో కావచ్చు, రిలేషన్షిప్ లెవెల్లోనా కావచ్చు, ఒక ఫీమేల్ లేడీ హెల్ప్ చేస్తుంది. హెల్త్ చాలా బాగుంది. అండ్ మార్చ్లో వచ్చి లవ్ అండ్ స్టక్ అయిపోయినారు, 9 of wands, stuck energy. కానీ ధైర్యాన్ని వదిలిపెట్టలేదు, ధైర్యం ఉంటుంది, కానీ కొంచెం ఎక్కడో భయం ఉంటుంది మనసులో. క్లోజ్ టు సక్సెస్, మీరు చేసిన పనికి, మీరు చేసిన కష్టానికి ఫలితం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ పాత మిస్టేక్స్ నుంచి లెసన్స్ తెలుసుకుంటారు. కొంచెం భయం ఉంటుంది, కొన్నిటిని let go చేయలేకపోతూ ఉంటారు, let go చేయాలనుకుంటారు, చేయలేకపోతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో చూస్తే don't be scared, don't hold things, learn from past mistakes. అంటే జరిగిన వాటివే తలుచుకుంటా భయపడతా ఉండకుండా మీరు మీ పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ నుంచి లెసన్స్ లెర్న్ చేసేసి అవి వదిలేసేయండి, అప్పుడే మీకు గ్రోత్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ ఏప్రిల్లో వచ్చి 2 ఆఫ్ పెంటకల్స్, బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మీరు రెండు విషయాల మధ్య జగ్గిల్ అవుతూ ఉంటారు, నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, ఇంబ్యాలెన్స్గా ఉంటారు, అనేబుల్ టు టేక్ యాక్షన్, నిర్ణయం తీసుకోలేకపోతూ ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే 2 ఆప్షన్స్ ఉంటాయి మీకు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, మేక్ బ్యాలెన్స్. హెల్త్ వచ్చి బాగుంటుంది. అండ్ 6 ఆఫ్ వాండ్స్, ఇది వచ్చి మేలో వచ్చి 6 ఆఫ్ వాండ్స్. మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి వెళ్ళొచ్చు, లేదా మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఎవరన్నా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరకు రావచ్చు. సక్సెస్ వస్తుంది, విక్టరీ వస్తుంది, మీ ఓల్డ్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో marriage, happy relation, stable in relation, long term relation. చాలా హ్యాపీగా ఉంటారు మీరు లవ్ అండ్ రిలేషన్షిప్లో. రీయూనియన్ అవుతుంది, మీకు ఫాలోవర్స్ పెరుగుతారు. అండ్ ఎవరో ఒక పర్సన్ మిమ్మల్ని చూసేదాన్ని మీ దగ్గరికి రాబోతున్నారు. ఎప్పుడు? మేలో. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్, హై పొజిషన్, సెలబ్రేషన్, మీకు ప్రమోషన్ వస్తుంది మేలో. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. మీరు చేసే పనుల్లో మీరు చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. అండ్ జూన్లో 7 ఆఫ్ కప్స్, మీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి. వాటిలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఏది చూస్ చేసుకోవాలో మీకు తెలియకుండా ఉంటుంది. అండ్ డే డ్రీమింగ్లో ఉంటారు, విష్ఫుల్ థింకింగ్ ఉంటుంది, ఫ్యాంటసీ కలలు కంటా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో టూ మెనీ ఆప్షన్స్ వస్తాయి మీ దగ్గరికి. కొంచెం ఫ్లర్టీ నేచర్ ఉంటుంది, అంటే సరదాగా మాట్లాడుతూ ఉంటారు అందరితో. సో మెనీ ఫ్రెండ్స్, చాలామంది ఫ్రెండ్స్ మీ లైఫ్లోకి వస్తారు. అంటే మీరు ఎవరిని చూస్ చేసుకోరు, మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా అంతే. Focus on the think, so many options, think wisely, don't over think. అంటే మీకు ఏదైతే మీకు కరెక్టో, దేంట్లో అయితే మీకు ఎక్స్పీరియన్స్ ఉందో, దేంట్లో అయితే మీకు నాలెడ్జ్ ఉందో ఆ ప్రొఫెషనే మీరు చూస్ చేసుకోవాలి. మీ దగ్గర వచ్చిన ఆప్షన్స్ అన్నింటిలో చేయబెట్టకూడదు. మీకు ఏదైతే బాగా వచ్చో, ఏదైతే మీరు చేయగలరన్న కాన్ఫిడెంట్ ఉంటుందో అది మాత్రమే మీరు చూస్ చేసుకోవాలి. హెల్త్ చాలా బాగుంటుంది మీకు జూన్లో. జూలై వచ్చి knight of swords, action oriented, assertive, direct, impatient, intellectual, daring, focused. మీరు ఎవరితో అన్నా క్వారల్ చేయొచ్చు, అంటే ఎవరితో అన్నా ఘర్షణ రావచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో self focused person, relationship not required now, struggle on and off situation. కొంచెం ఏదో స్ట్రగుల్ ఉంది రిలేషన్షిప్లో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. మీరు లాజిక్గా థింక్ చేస్తారు, ఎమోషనల్గా థింక్ చేయరు జూలైలో. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే think wisely, go slow, focus, don't give up. ఏది మీరు వదులుకోకండి అండ్ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏ విషయంలో కూడా ఫాస్ట్గా నిర్ణయం తీసుకోవద్దు, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆగస్ట్లో 5 ఆఫ్ వాండ్స్. మీ చుట్టూ ఉండే వాళ్ళతో భేదాభిప్రాయాలు వస్తాయి, కాన్ఫ్లిక్ట్స్ వస్తుంటాయి, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, టెన్షన్ ఉంటుంది, క్లాషెస్, ఈగో క్లాషెస్ ఉంటాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో arguments, toxic, over thinking, conflict. మీ చుట్టూ ఉండే వాళ్ళతో భేదాభిప్రాయాలు వస్తాయి.
ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కాంపిటీషన్ ఉంటుంది. మీ ఆఫీస్లోనే మీకు ఇంకొకళ్ళకి మధ్య కాంపిటీషన్ ఉంటుంది. స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. Non supportive environment, fight in work place, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. హెల్త్ వచ్చి అంత బాగుండదు. సెప్టెంబర్లో ఏస్ ఆఫ్ వాన్స్, మీ లైఫ్లో ఒక ప్యాషనేట్ న్యూ పర్సన్ రాబోతున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ రాబోతుంది. అంటే న్యూ బిగినింగ్ అవుతుంది. అది వర్క్ ప్లేస్లో అన్నా కావచ్చు, ఇప్పుడు రిలేషన్షిప్ లెవెల్లో అన్నా కావచ్చు, న్యూ బిగినింగ్ అవుతుంది. New passion, enthusiasm, energy. Love and రిలేషన్షిప్లో new beginning, partner is attracted towards you to take action, take stand. మీకు చాలామంది అట్రాక్ట్ అవుతారు అండ్ మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. Take action, travel in work, health బాగుంటుంది మీకు. అక్టోబర్ ఎంపరర్ ఎనర్జీకి వచ్చేస్తున్నారు. ఓవర్ థింకింగ్ ఉంటుంది. ఎవరితోనూ మీ ఎమోషన్స్ని మీరు ఎక్స్ప్రెస్ చేయరు, అందరి మీద ఒక కన్నేసి ఉంచుతారు. కానీ మీరు ఒక సాలిడ్ డెసిషన్ తీసుకుంటూ ఉంటారనమాట. Stability, structure, protection, authority, control, practicality, focus, discipline. చాలా క్రమశిక్షణతో ఉంటారు, డిసిప్లైన్గా, ఫోకస్గా వర్క్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో పార్ట్నర్ is egoistic, dominating. మీ పార్ట్నర్కి చాలా అహంకారం ఉంటుంది, డామినేట్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. అండ్ కొందరి పర్సన్ అయితే జాబ్ చేస్తుంటారు, గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండొచ్చు మీ పర్సన్, జాబ్ చేసే పర్సన్ ఉంటారు, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్టేబుల్ కెరియర్, హై పొజిషన్, మీకు ప్రమోషన్ రావచ్చు, డిసిప్లైన్గా ఉంటారు మీరు. హెల్త్ చాలా బాగుంటుంది. ఎప్పుడు? అక్టోబర్లో. నవంబర్లో హెర్మిట్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. అంటే సెల్ఫ్ రిఫ్లెక్షన్, ఆలోచిస్తున్నారు, మనం చేస్తున్న అంత రాంగా రైటా, ఆత్మవిమర్శ చేసుకుంటా ఉన్నారు. ఏకాంతంగా కూర్చొని ఆత్మవిమర్శ చేసుకుంటా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా loneliness, sadness, work on yourself, give space to your partner. Me partner కొంచెం స్పేస్ ఇచ్చేస్తారు, అంటే వదిలేస్తారు. అంటే వాళ్ళని ఒంటరిగా వదిలేస్తే కదా మీ విలువ వాళ్ళకి తెలుస్తుంది, మీరేంటో వాళ్ళకి తెలుస్తుంది కదా, మీరు వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే. అందుకని మీ పార్ట్నర్ని కొంచెం వదిలేసి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీ స్కిల్స్ మీరు పెంచుకుంటారు. ఎందుకంటే మీ గ్రోత్కి, జాబ్లో ప్రమోషన్స్ కానీ వాటికి మీ స్కిల్స్ని ఇంకా మీరు పెంచుకోవాలి అనుకుంటారు. హెల్త్ వచ్చి కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు. అండ్ డిసెంబర్ 4 ఆఫ్ సోర్స్, సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. రెస్ట్, రిలాక్సేషన్, పీస్. కొంచెం లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రెస్ ఉంటుంది. Surrender, person is not ready for action, female influence, ఎవరో ఒక ఫీమేల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మీ గురించి కొన్ని గాసిప్స్ వస్తాయి. కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ వల్ల, ఒక ఫీమేల్ వల్ల మీ ఇద్దరి మధ్య, అంటే లవర్స్ ఉంటే మీ ఇద్దరి మధ్య కొంచెం సపరేషన్ వచ్చి ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్ట్రెస్ ఉంటుంది. రిజల్ట్ అంతగా ఉండదు. Take action, don't listen to third party. Health విషయంగా చూస్తే అంత బాగుండదు, కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు. ఓకే, మకర రాశి వాళ్ళకి ఎనర్జీ ఎలా ఉంటుంది 2025లో? మకర రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంటుంది? కార్నకోపియా, ఏంజల్ ఆఫ్ బ్యాలెన్స్, బ్యాలెన్స్గా ఉంటారు. మీ లైఫ్లో మీకు అన్నీ సమృద్ధిగా లభించబోతున్నాయి. మ్యాన్ హోల్డింగ్ హార్ట్, కానీ మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయరు ఎవరికి. Angel message, angel message for Capricorns. Within the next few months మీరు అనుకున్నది జరుగుతుంది. బీ అసర్టివ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి అండ్ ట్రస్ట్, యూనివర్స్ని నమ్మండి. యూనివర్స్ తప్పకుండా మీకు హెల్ప్ చేస్తుంది. Okay friends, this the reading for Capricorns. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు క్యాప్రికాన్స్కి వచ్చి మార్చికంతా ఏలినాటి శని అయిపోతుంది. తర్వాత మీకు సెకండ్ హౌస్లో రాహు వస్తారు కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నారో దాని మీద ఒక ఎరుకతో మాట్లాడండి. ఏదంటే అది మాట్లాడేసి వద్దు. కొంచెం షార్ప్గా మాట్లాడతారు మీరు రాహు వల్ల, అందుకని కొంచెం జాగ్రత్తగా మాట్లాడేదానికి ట్రై చేయండి. కొంచెం మాట వల్లే మీకు సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఆ తర్వాత 7, 8th హౌస్లో కేతు వస్తున్నారు కాబట్టి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఇవ్వచ్చు. కొంచెం అవేర్గా ఉండండి. మీ హెల్త్ కరెక్ట్, టైమ్లీ ఫుడ్ తీసుకోవడం, వాకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, మెడిటేషన్ చేయడం, ఇవి చేస్తూ ఉంటే హెల్త్ మన చేతుల్లో ఉంటుంది. Okay friends, this the reading for Capricorns. Thank you.